కులగణన సర్వేలో అవకతవకలు జరిగాయని విమర్శించిన వారు ఆ విషయాన్ని నిరూపించలేకపోయారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాదులో జరిగిన అఖిల భారత పద్మశాలి మహాసభలో ముఖ్యమంత్రి మాట్లాడారు. జనాభా గణనలో బీసీలకు న్యాయం కల్పించాలన్న రాహుల్ గాంధీ ఆశయం మేరకు లక్ష మంది సిబ్బందితో కులగణనను ఒక పద్ధతి ప్రకారం నిర్వహించినట్లు ఆయన తెలిపారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ దక్కడం ఇష్టం లేకే బీజేపీ, బీఆర్ఎస్ కులగణనను వ్యతిరేకిస్తున్నాయని ముఖ్యమంత్రి ఆరోపించారు. తమ ప్రభుత్వం చేనేత కార్మికులకు, హస్తకళాకారులకు రైతులతో సమానమైన ప్రాధాన్యతనిస్తోందన్నారు. ఇందులో భాగంగానే మహిళా సంఘాల సభ్యులకు రెండు చీరలు పంపిణీ చేయాలని నిర్ణయించినట్లు చెప్పారు. పద్మశాలీల ఆత్మగౌరవం నిలబెట్టే దిశగా సోలాపూర్లో మార్కండేయ భవన్ నిర్మించేందుకు తమ ప్రభుత్వం కోటి రూపాయల నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉందని రేవంత్ రెడ్డి వెల్లడించారు.
కులగణన పూర్తి చెయ్యాలి అని సమీక్షించి పక్కడ్బందీగా ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కులగణన చేసి బలహీన వర్గాల లెక్క తేల్చిన కుల వృత్తులను, చేతి వృత్తులను అంతరించి పోనీయొద్దు, వాటిని కాపాడాలంటే ఏం చేయాలని ఆలోచన చేసి తెలంగాణ రాష్ట్రంలో అరవై ఐదు లక్షల మంది ఆడబిడ్డలు స్వయం సహాయక సంఘాలలో సభ్యులుగా ఉన్నారు. ఆడబిడ్డలకు ప్రత్యేకంగా చీర సారే పెట్టే సాంప్రదాయంలో ఒక్కొక్కరికి రెండు మంచి చీరలను ఇద్దాం. కోటి ముప్పై లక్షల చీరలు పద్మశాలి సోదరులకు ఆర్డర్ ఇవ్వండి.